శాకంబరి నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు జగన్మాత బంగాళదుంపలతో అలంకారవతి అయి లోకానంతటినీ కూడా తన చల్లని చూపులతో కటాక్ష వీక్షణలతో రక్షిస్తూ చిరుమందహాసం చేస్తూ ఉన్నది. దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోధరి లీలానాటక సూత్రకేలనకరీ విజ్ఞాన దీపాంకురి శ్రీ విశ్వేశ మనప్రసాదనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. శాకంబరి నవరాత్రుల్లో అమ్మవారు తొమ్మిదవ రోజు, ఈ తొమ్మిదవ రోజు జగన్మాత క్యారెట్లతో అలంకారవతి అయి లోకాన్నంతటినీ కూడా అనుగ్రహిస్తున్నారు. గాజర్ అంటారు హిందీలో. అటువంటి క్యారెట్లతో అలంకారవతి అయినటువంటి జగన్మాత ఏ శాకమైనా అమ్మరూపమే, ఏ ఫలమైనా ఏ పండైనా ప్రతిదీ జగన్మాత యొక్క ప్రసాదమే అనే భావనతో సర్వే సర్వత్రా సకల జీవకోటిని సంరక్షించే ప్రకృతి స్వరూపిణి అయినటువంటి ఆ జగన్మాత అనుగ్రహం మనందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి. నానారత్న విచిత్రభూషణధరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విడంబమాన విలసద్వక్షోజకుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగరుచిరే కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి. ఇవాళ పదవ రోజు. ఈ సంవత్సరం ఆషాఢ నవరాత్రుల్లో చతుర్థి తిథి రెండు రోజులు రావటం చేత రోజుల లెక్కలో పదో రోజు అయింది. ఈ పదో రోజున అమ్మవారు చామదుంపలతో అలంకారవతి అయి లోకాన్నంతటినీ కూడా తన చల్లని చూపులతో కాపాడుతూ రక్షిస్తూ ఉన్నారు. స్వస్తి.
దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం సురగురుసురవరపూజితలింగం సురవరపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఓం శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నీరాజనం భక్తి నింపైన నీరాజనం యోగీంద్ర హృదయాల మ్రోగేటి మా తల్లి బావైన అందెలకు నీరాజనం బంగారు నీరాజనం భక్తి పొంగారు నీరాజనం జలతారు చందాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం రాగాల నీరాజనం భక్తి రాగాల నీరాజనం మందారి హృదయాల శిబిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం ముత్యాల నీరాజనం భక్తి నృత్యాల నీరాజనం చెక్కిళ్ళ కాంతితో క్రిక్కిరిసి అలరారు మా తల్లి ముంగరకు నీరాజనం రతనాల నీరాజనం భక్తి రతనాల నీరాజనం పసిబిడ్డలను చేసి ప్రజలెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం అనురాగ నీరాజనం భక్తి అనురాగ నీరాజనం కలకాల కనిపించు వినవింపమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం నిండైన నీరాజనం భక్తి మెండైన నీరాజనం తేటి పిల్లల ఓలె గాలి కల్లలాడు మా తల్లి కురులకు నీరాజనం నీరాల నీరాజనం భక్తి భావాల నీరాజనం జగదేక మోహిని సర్వేశదేవి మా తల్లి రూపునకు నీరాజనం నిలువెత్తు నీరాజనం భక్తి నిలువెత్తు నీరాజనం భక్తి నిలువెత్తు నీరాజనం. పార్వతీపతే బాలా త్రిపుర సుందరి భాగ్యమీయవే, వరమీయవే మాకభయమీయవే, బాలా త్రిపుర సుందరి భాగ్యమీయవే. అడుగడుగు మండపాలు అన్నదాన సత్రములు, అడుగడుగు మండపాలు అన్నదాన సత్రములు, పాడి పంటలు కలిగి భాగ్యమీయవే, పాడి పంటలు కలిగి భాగ్యమీయవే, వరమీయవే మాకభయమీయవే, బాలా త్రిపుర సుందరి భాగ్యమీయవే. తోరణాలు కట్టి తొలి వెండి ఒడుగులు, తోరణాలు కట్టి తొలి వెండి ఒడుగులు, ఏ వేళ చేసేటి భాగ్యమీయవే, ఏ వేళ చేసేటి భాగ్యమీయవే, వరమీయవే మాకభయమీయవే, బాలా త్రిపుర సుందరి భాగ్యమీయవే, బాలా త్రిపుర సుందరి భాగ్యమీయవే. కోమాలాంగిరో మధుకర వేణి, కోమాలాంగిరో మధుకర వేణి, అంగానలకు మాంగళ్యమీయవే, అంగానలకు మాంగళ్యమీయవే, వరమీయవే మాకభయమీయవే, బాలా త్రిపుర సుందరి భాగ్యమీయవే. జోడు తొట్టెలు కట్టి జో జో అని పూజే, జోడు తొట్టెలు కట్టి జో జో అని పూజే, కాలాలను వేడి భాగ్యమీయవే, బాలాలను వేడి భాగ్యమీయవే, వరమీయవే మా కభయమీయవే, బాలా త్రిపుర సుందరి భాగ్యమీయవే, బాలా త్రిపుర సుందరి భాగ్యమీయవే. అమ్మ రావమ్మ కన్నుల పండుగ చేయమ్మ, తొమ్మిది రోజుల పండుగది కోయగనేత్రి రావమ్మ. అమ్మా అమ్మ రావమ్మ కన్నుల పండుగ చేయమ్మ, తొమ్మిది రోజుల పండుగది కోయగనేత్రి రావమ్మ. నీ పండుగలే చేసెదము, నిన్నే మదిలో తలచెదము, నీ పండుగలే చేసెదము, నిన్నే మదిలో తలచెదము, మమ్ముల బ్రోవగరావమ్మ మహాలక్ష్మీ దయగనవమ్మ, మమ్ముల బ్రోవగరావమ్మ మహాలక్ష్మీ దయగనవమ్మ. అమ్మా అమ్మా రావమ్మ కన్నుల పండుగ చేయమ్మ, తొమ్మిది రోజుల పండుగది తోయగనేత్రి రావమ్మ. రాక్షస బాధలు పడలేక దేవతలంతా మొరలిడగా, రాక్షస బాధలు పడలేక దేవతలంతా మొరలిడగా, మహిషాసురుని చంపితివి, మానవ కోటిని కాచితివి. మహిషాసురుని చంపితివి, మానవ కోటిని కాచితివి. అమ్మా అమ్మా రావమ్మా, కన్నుల పండుగ చేయమ్మ, తొమ్మిది రోజుల పండుగది తోయగనేత్రి రావమ్మ. సప్తమి నాడు కాళివిగా, అష్టమి నాడు దుర్గవిగా, సప్తమి నాడు కాళివిగా, అష్టమి నాడు దుర్గవిగా, నవమి నాడు నళినాక్షివిగా, దశమి నాడు జయమందితివి. నవమి నాడు నళినాక్షివిగా, దశమి నాడు జయమందితివి. అమ్మా అమ్మా రావమ్మా, కన్నుల పండుగ చేయమ్మ, తొమ్మిది రోజుల పండుగది తోయగనేత్రి రావమ్మ. కుంకుమ పూజలు చేసెదము కువలయనేత్రి రావమ్మ. కుంకుమ పూజలు చేసెదము కువలయనేత్రి రావమ్మ. హారతి కైకొన రావమ్మ, అనసూయ ఉదయ గణవమ్మ. హారతి కైకొన రావమ్మ, అనసూయ ఉదయ గణవమ్మ.
హారతి గైకొనరావమ్మ.
అమ్మా అమ్మా రావమ్మ, కన్నుల పండుగ చేయమ్మ, తొమ్మిది రోజుల పండుగది తోయగనేత్రి రావమ్మ. తొమ్మిది రోజుల పండుగది తోయగనేత్రి రావమ్మ. రావమ్మ. పార్వతీపతే హర హర మహాదేవ.